నమస్కారం, JANAM TV Telugu వార్తలకు స్వాగతం. బీబీనగర్ ఎయిమ్స్ని సందర్శించిన కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి కిషన్ రెడ్డి. వివరాలకు వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్లోని ఎయిమ్స్ని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి కిషన్ రెడ్డి శనివారం సందర్శించారు. ఎయిమ్స్లోని వైద్య బృందంతో ఆసుపత్రిలో గల ల్యాబ్లను, వైద్య పరికరాలను, నిర్మాణంలో ఉన్న భవన సముదాయాలను ఆయన జిల్లా కలెక్టర్తో పాటు తదితర సంబంధిత వైద్య అధికారులతో పర్యవేక్షించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. వైద్యాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన అనంతరం ఆయన ఎయిమ్స్ అధికారిక వెబ్సైట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కోవిడ్ నేపథ్యంలో అందరూ విధిగా మాస్కులు ధరించాలని, సామాజిక దూరం పాటించాలన్నారు. ప్రధానమంత్రి ఆదేశాలతో తాను బీబీనగర్ ఎయిమ్స్ను పరిశీలించడానికి వచ్చానని, బీబీనగర్ ఎయిమ్స్ లోటుపాట్లను పరిశీలించి ఏ విధంగా అభివృద్ధి చేయాలో ప్రణాళికలు సిద్ధం చేస్తామని తెలిపారు. ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్షిత యోజన క్రింద దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోడీ 9 ఎయిమ్స్ ఆసుపత్రులు ప్రారంభించారని, అందులో ఒకటి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేశారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిమ్స్ భవనాలను పూర్తిగా నిర్మించి వాటికి సంబంధించిన ల్యాండ్ను పూర్తి స్థాయిలో వెంటనే ఎయిమ్స్కు అప్పగించాలని కోరారు. ఎయిమ్స్లో రెండవ సంవత్సరం మెడికల్ కళాశాల అడ్మిషన్లు ప్రారంభిస్తున్నామని, 63 మంది విద్యార్థులు రానున్నట్లు తెలిపారు. బీబీనగర్ ఎయిమ్స్లో అన్ని రకాల వైద్య సేవలు తెలంగాణ ప్రజలకు అందించేందుకు ప్రధానమంత్రి మోడీ సంకల్పించారని, నెల లోపల ఓపీ సేవలు ప్రారంభిస్తున్నామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎయిమ్స్కు భవనాలకు అధికారికంగా అప్పగించాలని, ఎయిమ్స్కు రాష్ట్ర ప్రభుత్వంతో కొన్ని సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం 10 ఎకరాల భూమి ఇస్తే రూరల్ హెల్త్ సెంటర్ ప్రారంభిస్తామని తెలిపారు.
Dr. Navneeta Patnaik.
Patnaik Telugu बात कर रहे हैं।
Actually, after sir came only things are going very fast.
You should और more fast होना चाहिए।
Yes.
Husband is in Apollo, is a vascular surgeon. मेरे ख्याल से 10-15 साल से इधर ही है।
దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అలాట్మెంట్ కానీ కొంత కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కానీ అప్పుడే చేపట్టిన విషయం మనకు తెలుసు. నరేంద్ర మోడీ గారు ఎయిమ్స్ తెలంగాణలో ఏర్పాటు చేస్తున్నప్పుడు అన్ని హాస్పిటళ్ళు హైదరాబాద్లో వద్దు, కొంత హైదరాబాద్ దూరంగా ఒక ప్రశాంతమైనటువంటి పరిశుద్ధమైనటువంటి వాతావరణంలో, ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎయిమ్స్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ నిమ్స్ కోసం నిర్మాణం చేసినటువంటి, కేటాయించినటువంటి ఈ స్థలంలో AIIMS All India Institute of Medical Sciences సంస్థను ఇక్కడ ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది.
508 126. నీ దానికి కనెక్ట్ అయినా వచ్చిందా? వైఫై
చాలా సంతోషము. రాష్ట్ర ప్రభుత్వము ఏ రకంగా ఎస్టాబ్లిష్మెంట్ అవుతుంది, ఇంకా ఏ ఏ రకమైనటువంటి లోటుపాట్లు ఉన్నాయి, దీన్ని ఏ రకంగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారి ఆదేశంతో ఈ యొక్క ఎయిమ్స్ హాస్పిటల్ను ఈరోజు విజిట్ చేయడం జరిగింది. చాలా ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన అందులో భాగంగానే నాణ్యమైనటువంటి వైద్యాన్ని దేశంలోని అన్ని ప్రాంతాల ప్రజలకు ఇవ్వాలి, మెరుగైనటువంటి వైద్యము అందరికీ అందుబాటులో తీసుకురావాలి. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వము అనేక రకాల కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. మీకు తెలుసు, కోవిడ్ సంబంధించినటువంటి మహమ్మారి మన దేశంలో రాగానే మొట్టమొదటగా ప్రధానమంత్రి గారు చేసింది కోవిడ్ వారియర్స్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే డాక్టర్స్ కానీ పారామెడికల్ స్టాఫ్ కానీ వాళ్ళందరికీ 50 లక్షల ఇన్సూరెన్స్ మొట్టమొదటగా ముందించినటువంటి కార్యక్రమం. ఆ తర్వాత ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ యొక్క కోవిడ్కు మహమ్మారికి వ్యతిరేకంగా ఈరోజు కోవిడ్ ఎఫెక్టెడ్ పేషెంట్స్కు ప్రాణాలను లెక్క
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.